శాస్త్రంలో చెప్పారండి. భార్య దాసి అనడం, ఏదో మంత్రి అనడం కాదని భర్తకి చెప్పారు. కామందక నీతి శాస్త్రం. భార్యకి ఏమి చెప్పారో, ఏమి ప్రసిద్ధమై అవన్నీ భర్తకి చెప్పారు. కార్యేషు యోగి కరణేషు దక్షక రూపే చ కృష్ణక క్షమయా చ రామక రూపే చ కృష్ణక క్షమయా చ రామక భోజ్యేషు తృప్తక సుఖ దుఃఖమిత్రం భోజ్యేషు తృప్తక సుఖ దుఃఖమిత్రం షట్కర్మయుక్తో కలి ఖలు ప్రాణనాథక షట్కర్మయుక్తక ఖలు ప్రాణనాథక. భార్యకి ప్రాణంతో సమానమైన భర్త ఎలా ఉండాలి అంటే ప్రతి లక్షణం చెప్పాడు, శారీరకం, మానసికం, ఆధ్యాత్మికం. కార్యేషు యోగి, భార్య కంటే భర్త ధైర్యంతో ఉండాలి ముందు. ఆ ధైర్యమే యోగి లక్షణం. యోగి అంటే ఏమిటి? కృష్ణో యోగి. యోగుల్లో మహాయోగి ఎవరంటే కృష్ణుడు. కృష్ణాష్టమి సందర్భంగా మనం చెప్పుకోవలసిన మాట మహాయోగి. యోగి అంటే ఎప్పుడూ మనస్సు ఈ లౌకికమైన విషయాల మీద ఉండదు, ఆత్మతో అనుబంధంతో ఉంటుంది. వాడిని యోగి అంటారు. అందరం యోగులు కావచ్చు, అందరం రోగులు కావట్లా, అలాగే అందరం యోగులు కావచ్చు. రోగ అయ్యే బదులు యోగ అవ్వచ్చు. ఇప్పుడు రోగం లేనివాడు లేడు, యోగం పట్టినవాడు కూడా లేడు. యోగి అంటే ఏమి జోగి కాదండి. యోగి ప్రకృతి జోగి, ఆ జోగి వదిలేయండి. యోగి అంటే చాలా గొప్ప విషయం అది. మహారాజ్యాన్ని పరిపాలించవచ్చు, దేన్ని పట్టించుకోకుండా పరిపాలించవచ్చు, మనసుకు పట్టించుకోకల్లా తలనొప్పి వస్తుంది. సంసారం చేయొచ్చు, అన్నీ పట్టించుకోవచ్చు, అందరి కోరికలు తీర్చొచ్చు, మనస్సుకు పట్టించుకోవద్దు. అదే యోగి. తీర్చగలిగిన తీరుస్తాం, లేనిది లేదని చెప్పేస్తాము. శుభ శుభం అశుభం సమానంగా భావించరు. యో నహృష్యతి నద్వేష్టి నశోచతి నకాంక్షతి శుభాశుభపరిత్యాగి భక్తిమాన్ యస్స మే ప్రియగ. భగవద్గీత ద్వాదశాధ్యాయం భక్తి యోగంలో పరమాత్మ చెప్పిన మాట. యోగి అంటే ఎవరయ్యా అంటే నహృష్యతి నద్వేష్టి. సంసార జీవితంలో మనం దేనికి ఎక్కువ పొంగిపోవద్దు, అలాగే ఎక్కువ కృంగిపోవద్దు. ఇవాళ ఏం చేస్తున్నామండి ఆలోచిద్దాం. పిల్లాడికి కాస్త టెన్త్ క్లాసులో ర్యాంక్ రాగానే బ్రహ్మాండమైన పార్టీ, పది లక్షలు ఖర్చు పెట్టి, అంతవరకు కూడా అక్కల. మొదటి పుట్టినరోజుకి పది లక్షలు ఖర్చు పెట్టిన వాళ్ళని చూశాను. అసలు పుట్టినరోజో పెళ్లి రోజో శోభనమో వాడికి తెలియనే తెలియదు. వాడు ఉయ్యాలో పడి ఏడుస్తున్నాడు. వాడు వాడి పుట్టినరోజుకి పది లక్షలు, ఇగో పిఎస్ఆర్ మూర్తి ఏదో అన్నారు దీన్ని, ఇలాంటి కళ్యాణ మండపం బుక్ చేసేయడం, మొత్తం అందరినీ పిలిచేయడం, ఇక వాడికి ఆశీర్వచనం కోసం చాగంటి వారిని నన్ను పట్టుకోవడం. ఇంకా రండి మీకేం కావాలో. మా ఆశీర్వచనాలు అంత గొప్పవైతే మా పిల్లలకే మేము ఇచ్చుకుంటామండి, మీకు ఇవ్వడం మాకేం పని ఇక్కడ. నాకు మొహమాటం లేకుండా మాట్లాడు. నా ఆశీర్వచనం కోసం ఎవరు పిలిచినా నేను రాను. నా ఆశీర్వచనం అంత గొప్పతో నాకు పిల్లలు లేరా? మన